Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. ఈ రోజైతే మన జాయ్స్ ట్రెండ్స్ నుంచి అటు టాప్స్ కలెక్షను, ఇటు కిడ్స్ కలెక్షను రెండు కూడా మీకైతే ఈ వీడియోలో మనమైతే షేర్ చేస్తున్నామండి. అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఈ పాటికే ఈ బయట ఇవి అంటే ఈ ఎన్విరాన్మెంట్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది మనమైతే చంద్రముఖి ఫ్యాషన్స్ దగ్గర ఉన్నామని. అండ్ ఇప్పుడు మీరు నాతో పాటు చంద్రముఖి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసేయండి. అండ్ గుంటూరు లాలాపేట పాత బస్ స్టాండ్ ఏరియాలో షాప్ ఉంటుంది. అండ్ గూగుల్లో సెర్చ్ చేసినా మీకు clear address and shop details అనేది చాలా క్లారిటీగా మీకైతే వాల్యుబుల్ మెసేజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కంప్లీట్ ఇటు మెన్స్ వేరు, ఇటు ఉమెన్స్ వేరు, కిడ్స్ వేరు అని చెప్పుకోకుండా ఫ్యామిలీ షాపింగ్ మాల్ అనమాట. అండ్ మన ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి ఆల్ కలెక్షన్ ఇక్కడైతే బై చేసుకోవచ్చు. ఇప్పుడు video చూద్దాం.
Hi hello welcome to Chandramukhi Fashions Lalapet Guntur. ఈ రోజు కలెక్షన్ వచ్చి కిడ్స్ ఫ్రాక్ అండి. ఇప్పుడు సైజులు ఎంత మేడం అయ్యి? ఏ సైజులు ఉన్నాయి?
Three to five
three to five ఇయర్స్కి. ఓకే, రేట్ ఎంత?
triple nine
Triple nine rupees. Single అయినా ఇస్తారా మనకి కొరియర్లో?
ఇస్తాం.
ఓకే, షిప్పింగ్ ఎక్స్ట్రానా?
ఎక్స్ట్రా.
ఓకే అండి, కలెక్షన్ చూపించండి ఫాస్ట్ ఫాస్ట్గా. త్రీ టు ఫైవ్ ఇయర్స్కి అండి. అయితే లాంగ్ ఫ్రాక్స్ అండి, దీంట్లో క్రాప్ టాప్స్ కూడా ఉంటాయి. అలాగే చాలా డిఫరెంట్ మోడల్స్ అండి. జార్జెట్ క్లాత్లో అయితే ఫ్రాక్స్ వచ్చి వచ్చి వస్తాయండి ఇవన్నీ. ఇవన్నీ బీట్ వర్క్ అండి. అంతా ఇది మిర్రర్తో వర్క్ వచ్చిందండి. బాడీ పార్ట్ అంతా ఇలా చూసారా, మిర్రర్ వర్క్ అంతా ఇది. ఆలియా కట్ మోడల్ చాలా బాగుంది, క్లాస్గా వర్క్ కూడా నీట్గా ఉంది. ఫ్రాక్ కూడా చూసారా, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. ఇది జార్జెట్ అంతా జార్జెట్ అండి. ఫ్రాక్స్ అంతా జార్జెట్ ఫ్రాక్. ఇది త్రీ టు ఫైవ్ ఇయర్స్కి వస్తాయండి.
నాకు కనపడదు.
Three to five years triple nine rupees, triple నైన్కే ఇస్తామండి చంద్రముఖి ఫ్యాషన్. ఒక సింగిల్ అయినా తీసుకోవచ్చండి. అంత బీట్ వర్క్, ఒక్కోటి ఒక మోడల్ అండి. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి మా చంద్రముఖిలో. డిఫరెంట్ అయిన మోడల్స్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ లాలాపేట గుంటూరు. అలాగే మా షాప్కి విజిట్ అవ్వండి. ఒకసారి మా షాప్కి విజిట్ అయిన వాళ్ళకి మంచి గిఫ్ట్లు అయితే ఇస్తామండి. డిఫరెంట్ మోడల్స్తో మన చంద్రముఖి కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తుందండి. అంతా జుమ్మిచ్ క్లాత్, జార్జెట్ క్లాత్, పట్టు క్లాత్ ఉన్నాయండి అన్నీ ఇవి. డిఫరెంట్గా చూ చూసారా వైట్ ఎంత బాగుంది చూసారండి. వైట్ మీద వర్క్, బీట్ వర్క్ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా జార్జెట్ అంతా ఇది. గేరా కూడా ఎక్కువ వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రాక్ అయితే. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి హాయ్ పెట్టండి వాట్సాప్లో. మీకు ఏ మోడల్ మలుస్తామండి. డిఫరెంట్గా అయితే ఉంటాయండి. ఈరోజు కిడ్స్ ఫ్రాక్ అండి, చాలా డిఫరెంట్ అయిన మోడల్స్ ఫ్రాక్స్లో మన చంద్రముఖి ఫ్యాషన్స్ లాలాపేట గుంటూరు. కొంచెం స్లో డిఫరెంట్గా మోడల్స్ అయితే ఉంటాయి మన దగ్గర. చూసారండి ఫ్రాక్ పట్టు క్లాత్ ఎంత పట్టు హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. హాఫ్ హ్యాండ్స్, బుట్ట సివిల్స్ వస్తాయి. బుట్ట హ్యాండ్స్ చాలా బాగున్నాయి హ్యాండ్స్ కూడా. మొత్తం వర్క్ ఇది కుందన్ వర్క్ అయితే వచ్చింది మొత్తం. బెల్ట్ కూడా ఉందండి దీనికి, హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. బెల్ట్ ఇది మాకు ఎలా సైజు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, సైజ్ చూసి. చాలా బాగుంది. మొత్తం పట్టు క్లాత్ చూసా, పట్టు బార్డర్ వచ్చింది దీనికైతే. చాలా గేరా ఉందండి. డిఫరెంట్గా ఉంది మోడల్ కూడా, చాలా డిఫరెంట్ అయిన మోడల్స్ ఇవన్నీ మన చంద్రముఖిలో. మన దగ్గర అన్నీ ఉంటాయి, రెడీమేడ్ శారీస్ అన్నీ ఉంటాయి మన దగ్గర. మా షాప్కి విజిట్ అవ్వండి ఒకసారి. మన షాప్కి లోకల్ అయితే విజిట్ అవ్వండి, అన్లోకల్ విజిట్ అవ్వండి. బస్ స్టాండ్ కాడ బస్ దిగినా చాలండి, ఫోన్ చేస్తే మనకి వచ్చి పికప్ చేసుకుంటామండి. Chandramukhi fashions, Lalapet, Guntur. Different three to three to five years అండి, త్రీ టు ఫైవ్ ఇయర్స్ అండి. ఇవన్నీ చూపించింది. తర్వాత నెక్స్ట్ చూపిస్తాను నేను. ఆ నెక్స్ట్ అయితే చూడండి ఒకసారి. ఈ సైజ్ మారిద్దండి. ఏ సైజ్ అండి అది? Five to five to eight years కండి ఇది అయితే. కేవలం అంటే కేవలం ట్రిపుల్ నైన్కి టూ డ్రెస్సెస్ అండి మన దగ్గర. ఈ మార్కెట్లో ఎవరు అనే రేటుకి మన అయితే ఇచ్చేస్తామండి. చంద్రముఖి ఫ్యాషన్లో వాళ్ళు అయితే చాలా డిఫరెంట్ అయిన మోడల్స్. ఇదంతా హిప్ బెల్ట్ ఉంది, దీనికి కూడా సేమ్ ప్రైస్ అండి. సింగిల్ అయితే కొరియర్ ఉండిద్దండి మన దగ్గర. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉండిద్దండి. కాకపోతే షిప్పింగ్ అయితే కష్టపడుతుందండి. ఎయిట్ ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్కి అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. మోడల్స్ చాలా బాగున్నాయి. సేమ్ సేమ్ ఉన్నాయండి. కావాలంటే ఇద్దరు కావాలని పిల్లల్ని తీసుకోవచ్చు మీరు, సేమ్ మోడల్స్ కావాలనుకుంటే. ఏదో జుమ్మిచ్ అండి, జుమ్మిస్కి బెల్ హ్యాండ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, హ్యాండ్స్ కూడా బాగుంది, వర్క్ కూడా డిజైన్ వర్క్, జుమ్మిచ్ క్లాత్. ఈ ఫ్రాక్ అంటే మార్కెట్లో ఎవరు ఇవ్వరండి ఆ రేట్కి అయితే. మినిమం థౌసండ్ రూపీస్ అమ్ముతారు. మన చంద్రముఖిలో అయితే ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తుందండి సింగిల్ ఫ్రాక్ అయినా మీకు. అలాగే మా షాప్కి విజిట్ అవ్వండి. మన ఇన్స్టా కూడా ఫాలో చేయండి, అలాగే షేర్ కొట్టండి, బెల్ కొట్టండి, ఇన్స్టా కూడా ఫాలో చేయండి. ఫాలో చేసిన వాళ్ళకి మనకి మంచి గిఫ్ట్ అయితే ఇస్తా ఉంటాయండి. చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. ఈ కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ అండి. ఇదైతే క్రాప్ టాప్ అండి, ఎంత బాగుందండి క్రాప్ టాప్ అయితే, చాలా చాలా బాగుంది క్రాప్ టాప్. అంత వర్క్ వచ్చింది. ఈ వర్క్ ఉండిద్దండి, మినిమం థౌసండ్ రూపీస్ తీసుకుంటారు చేయడానికి. గెర కూడా బాగుంది, పట్టు క్లాత్లో వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది క్రాప్ టాప్ అయితే, చాలా డిఫరెంట్ అయిన మోడల్ అండి ఇదైతే. ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్కి చూపిస్తాను చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి క్రాప్ టాప్ కానీ ఫ్రాక్ కానీ ఏదైనా కానీ. అలాగే మన దగ్గర శారీస్ కూడా ఉంటాయండి. మా షాప్కి విజిట్ చేయండి ఫస్ట్. మా షాప్కి విజిట్ చేస్తే మోడల్స్ అయితే చాలా చూపిస్తాను. ఇవి కాకుండా దాని మించి మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. వీడియోలో లెంత్ ఏదండి చూపించలేము కదా మోడల్స్ అన్ని, మనం కొంచెం చూపిస్తున్నాను చూడండి. మా షాప్కి విజిట్ అయితే చాలా మోడల్స్ చూపిస్తామండి. డిఫరెంట్ అయిన మోడల్ పట్టు క్లాత్ అండి, నారాయణ పట్టు. మినిమం బయట థౌసండ్ రూపీస్ అమ్ముతారు పట్టు అయితే. చంద్రముఖిలో కార్తీక మాసంలో అయితే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నానండి ఫైవ్ హండ్రెడ్కి. టూ డ్రెస్సెస్ అయితే ట్రిపుల్ నైన్ అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మీకు. సింగిల్ అయినా కొరియర్ ఇస్తామండి. ఆల్ ఓవర్ కొరియర్ ఉంది మన దగ్గర, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ అండి. షిప్పింగ్ అయితే కష్టం అండి.
ఇవన్నీ ఫ్రాక్స్ అండి. ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ వరకు వస్తాయండి. డిఫరెంట్ అయిన మోడల్స్ చూసారు ఎంత బాగుంది ఫ్రాక్. జిమ్మిచ్ బాగుందండి. బీట్ వర్క్ అంతే, బీట్ వర్కే చాలా బాగుంది. బీట్ వర్క్ కూడా డీసెంట్గా ఉంది. జిమ్మిచ్ క్లాత్ అంతా ఇది. ఫ్రాక్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. మన దగ్గర చాలా ఉన్నాయి మోడల్స్. అన్ని మోడల్ మనం చూడలేం కదా, వీడియోలు ఎంత ఇద్దని చూపించలేదండి, కొంచెం చూపిస్తున్నాను. మన షాప్కి విజిట్ అయితే మీకు మొత్తం మోడల్స్ చాలా మోడల్స్ చూపిస్తామండి. ఈ దీని మించి ఉన్నాయి మోడల్స్ అయితే మన దగ్గర. దీని మించి మోడల్స్ అండి మన చంద్రముఖిలోనే. మార్కెట్లో ఎవ్వరు లేని మార్కెట్ ధరకి మనం ఇచ్చేస్తున్నామండి చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. దాని తర్వాత నెక్స్ట్ చూపిస్తా చూడండి. ఎయిట్ టు టెన్ ఇయర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇవన్నీ ఫైవ్ టు ఎయిట్ ఇయర్సే. తర్వాత చూపిస్తా చూడండి టెన్ ఇయర్స్కి. ఎయిట్ టు టెన్ ఇయర్స్ అండి. Eight to ten years. A size అండి ఇది?
Eight to ten
Eight to ten years. Size size ఎంత?
eight.
Twenty eight twenty eight size అంటండి ఇది. చాలా బాగుంది. బీట్ వర్క్ వచ్చి అంతా అది బాడీ పార్ట్ అంతా ఇది వర్క్ చాలా బాగుందండి. ఆలియా కట్లో వచ్చింది. జార్జెట్ ఫ్లవర్ డిజైన్ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా బాగుందండి. సూపర్గా ఉంది క్వాలిటీ కూడా. జార్జెట్ అంతా జార్జెటే. చాలా డిఫరెంట్ ఉంది ఫ్రాక్ అయితే. అలాగే మన షాప్కి విజిట్ అవ్వండి ఫస్ట్. చాలా ఉన్నాయి మోడల్స్. వీడియో లెంత్ అయిద్దని చూపించట్లే, కొంచెం చూపిస్తాను వీడియోలో. తర్వాత షాప్ విజిట్ అయితే మోడల్స్ అన్ని చాలా బాగుంటాయి. మోడల్స్ అయితే ఎక్కువ ఉంటాయి మన దగ్గర. ఒకవేళ మీకు అడ్రస్ కానీ తెలియకపోతే బస్ స్టాండ్ బస్ దిగేసి మన కాల్ చేసినా మన స్టాఫ్ వచ్చి మీకు పికప్ చేసుకుంటారండి. పికప్ చేసుకుంటారు. మన దగ్గర శారీస్ రెడీమేడ్ అన్నీ ఉంటాయండి ఏ టు జెడ్గా. ఈ మొత్తం ఎయిట్ టు టెన్ ఇయర్స్కి అయితే వస్తాయండి ఫ్రాక్స్ అయితే. Eight to ten years. Screen మీద నెంబర్ పెట్టండి, నా నెంబర్కి హాయ్ అని పెట్టండి చాలు. మీకు ఏ మోడల్ కావాలో మోడల్ చూపిస్తారు. అలా షాప్కి విజిట్ అవ్వాలంటే షాప్కి విజిట్ అవ్వండి. ఈ పట్టు క్లాత్ అండి, పట్టు బార్డర్ వచ్చింది దీనికి ఎల్లోకి, చాలా బాగుంది. కేవలం అంటే కేవలం ట్రిపుల్ నైన్కి టూ డ్రెస్సెస్ అండి. సింగిల్ అయితే ఇస్తామండి, సింగిల్ అయినా కొరియర్ ఉందండి మన దగ్గర. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి మా యూట్యూబ్ ఛానల్ కూడా. మొత్తం ఎయిట్ టు టెన్ ఇయర్స్ అండి. ఎయిట్ టు టెన్ ఇయర్స్కి అయితే వస్తాయండి మోడల్స్ అన్నీ ఇవి. డిఫరెంట్ అయిన మోడల్స్ ఇవన్నీ మన చంద్రముఖిలో డిఫరెంట్ అయిన models eight to ten years ఇవన్నీ అవేనండి. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే, నీట్గా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో. దాని మించి అయితే ఆఫర్లు ఉన్నాయండి మన దగ్గర. ఒకసారి మా షాప్కి విజిట్ అవ్వండి మీరు. లోకల్ అయితే విజిట్ అవ్వండి మా షాప్కి. చాలా బాగుంది మోడల్స్ అయితే.
ఈ లాస్ట్ అండి ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి నేను. Chandramukhi fashions, Lalapet, Guntur. Next video వచ్చేసి తర్వాత మన బాయ్స్ పెడతానండి, డిఫరెంట్ మోడల్స్. మన షాప్కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye. Hello, welcome to Chandramukhi fashions, Lalapet, Guntur. ఈ రోజు ఆఫర్ అయితే టాప్స్ అండి. మన దగ్గర కార్తీక మాసం స్పెషల్ ఆఫర్లో వంద రూపాయలు టాప్ ఇస్తున్నాం చంద్రముఖిలో అయితే. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి టాప్స్ అయితే మీకు. ఈ కార్తీక మాసంలో స్పెషల్ ఆఫర్లో క్లియరెన్స్ సేల్ అయితే నడుస్తుందండి చంద్రముఖిలో అయితే. టాప్ ఏ టాప్ తీసుకున్నా వంద రూపాయలు, ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ లాగా సైజులో ఉంటాయండి. టాప్స్, లెగ్గిన్స్, డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా చాలా మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ వంద రూపాయల టాప్లు అండి. మీకు చూపించే మొత్తం వంద రూపాయల టాపు. అలాగే మీకు ఆల్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీకు కొరియర్ అయితే ఉండిద్దండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది మీకు. ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను నేను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే మీ వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేస్తాము. చాలా అయితే చాలా డిఫరెంట్. ఇవన్నీ వంద రూపాయల టాప్సేనండి. ఏ టాప్ అయినా వంద రూపాయలే. అలాగే మీకు టాప్స్, లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి వంద రూపాయలు. చూడండి, ఇవన్నీ వంద రూపాయల లెగ్గిన్సే. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తాయండి లెగ్గిన్స్ అయితే. ఏ ప్యాంట్ అయినా వంద రూపాయలు మన దగ్గర. టాప్ వంద, లెగ్గిన్ వంద అండి. కార్తీక మాసం స్పెషల్ ఆఫర్లో అయితే నడుస్తుందని చంద్రముఖిలో. అలాగే దీని తర్వాత వచ్చేసి మీకు టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయండి టాప్స్ అయితే. థౌజండ్ ఫోర్ అయితే ఇచ్చేస్తున్నాను చంద్రముఖిలో. చంద్రముఖి స్పెషల్ ఆఫర్ అండి. క్లియరెన్స్ సేల్ అయితే నడుస్తుందండి బాగా చంద్రముఖిలో టాప్స్ అండి. నెక్ మొత్తం వర్క్ వచ్చింది ఇలాగా, బార్డర్ ఇలా బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. లాంగ్ టాప్స్ ఉంటాయి, షార్ట్ టాప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. స్పెషల్ ఆఫర్లో ఈ టాప్స్ అయితే వెయ్యికి నాలుగు tops, L to double X L size, all over India మొత్తం కొరియర్ ఉండిద్దండి. కాకపోతే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది మీకైతే. ఈ మొత్తం నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. క్లియరెన్స్ సేల్ అయితే నడుస్తుంది చంద్రముఖిలో అయితే. మీకు ఫాస్ట్ ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి, అలా ఆర్డర్ పేజ్ ఆర్డర్ పెట్టుకోండి. మీకు వీడియో కాల్ అని వీడియో కాల్ చేస్తాం మనం. అలాగే స్క్రీన్ మీద ఆ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి ఫాలో చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి చెప్పండి. అలాగే మీకు సైజులు కావాలన్నా ఏమున్నా చెప్తామండి. స్టార్టింగ్ వంద నుంచి ఉన్నాయి టాప్స్ ఇది మన దగ్గర. హండ్రెడ్ టాప్, హండ్రెడ్ లెగ్గిన్ ఉండండి. ఇవన్నీ మీకు థౌజండ్కి ఫోర్ టాప్స్ అండి. ఇప్పుడు చూపించండి థౌజండ్కి ఫోర్ టాప్స్ అయితే వస్తుంది. శ్రావణ కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ అండి ఇవన్నీ. ఇవన్నీ కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ అండి టాప్స్ అన్ని. ఒకసారి ఓపెన్ చేస్తారు చూడండి. టాప్ అయితే చాలా చాలా బాగుంది. టాప్ అయితే రియాన్ క్లాత్లో ఫ్యాబ్రిక్ వచ్చింది, అంత క్లాత్ అంతా డిఫరెంట్గా. కార్తీక మాసం స్పెషల్ ఆఫర్, చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. మీకు కానీ అడ్రస్ కానీ తెలియకపోతే చక్కగా బస్ స్టాండ్ కాడ బస్ దిగేసి మీరు ఆటో ఎక్కితే పాత బస్ స్టాండ్ అని చెప్తే చాలండి. సౌత్ ఇండియా ఎదురుస్తుందిలేండి మా షాప్ అయితే. మూర్తి పక్కన కనిపిస్తూ ఉంటుంది చంద్రముఖి అని. లేకపోతే మీకు ఏమన్నా డౌట్ ఉన్నా ఫోన్ చేయండి, అక్కడ నుంచి మన వాళ్ళైనా వచ్చి పికప్ చేసుకుంటారు మీకు. బస్ స్టాండ్ దిగిన తర్వాత అయినా ఆ నెంబర్ ఉంటుంది కదా ఆ నెక్స్ట్ స్క్రీన్ మీద, ఆ నెంబర్ అయితే కాల్ చేయండి. ఇవన్నీ మీకు టాప్స్ అండి, థౌజండ్కి ఫోర్.
ఇవన్నీ thousand one L to double X L sizes వస్తాయండి. చాలా చాలా డిఫరెంట్ అయిన మోడల్స్ ఇవన్నీ, చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే. అలాగే మన దగ్గర త్రీ పీస్ సెట్లు కూడా ఉన్నాయి. అలాగే త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. Tops, leggings, churidars, men's wear, kids wear, Baba suit అన్నీ ఉంటాయండి. లంగావోణి సెట్స్, ఎన్ని లంగావోణి సెట్స్ అండి. ఇలా అయితే మోడల్స్ అయితే మీకు చాలా డిఫరెంట్ అయిన మోడల్స్ అండి మన దగ్గర అన్ని. స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుందండి చంద్రముఖిలో, కార్తీక మాసం స్పెషల్ ఆఫర్. మీకు స్టార్టింగ్ వచ్చి త్రీ పీస్ సెట్ అయితే థౌజండ్ త్రీ అయితే ఉన్నాయండి. ఇవన్నీ థౌజండ్ త్రీ అండి. టూ పీస్ సెట్స్ ఇవి అయితే చాలా డిఫరెంట్ అయిన మోడల్స్ అయితే వస్తాయండి. అన్ని టూ పీస్ సెట్సే. ఇదిగోండి, ఇవి అయితే థౌజండ్కి త్రీ వస్తాయి. ఇవన్నీ పార్టీ వేర్. మీకు స్టార్టింగ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఉంటాయండి. ఇలా పార్టీ వేర్ మోడల్ చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. ఇలాగా మీ చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు.